హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome to Run in Online TV YouTube channel. నా పేరు శ్రీనివాస్. రీసెంట్గా మనకి Telangana లోని meeseva సర్వీసులు ఏదైతే మనం పొందుతున్నామో 588 రకాల సర్వీసులు, వాటికి సంబంధించిన స్టేటస్ కానీ వాటికి సంబంధించిన అప్లికేషన్స్ కానీ మొబైల్ ద్వారా, మొబైల్ వాట్సాప్ ద్వారా ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, స్టేటస్ ఎట్లా చెక్ చేసుకోవాలి అని మనకి లాంచ్ చేయడం అయితే జరిగింది. మనం కూడా స్టేటస్ అంటే షార్ట్ వీడియోస్ పెట్టడం అయితే జరిగింది. మీరు అందరు చూశారు, చాలా మంచిగా ఎంకరేజ్ రావడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా thank you. అయితే మరి ఆ సర్వీస్ని ఎట్లా యూజ్ చేసుకోవాలి, స్టేటస్ ఎట్లా చెక్ చేసుకోవాలి, ఒకవేళ అప్రూవల్ అయితే ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్ వీడియోస్ కోసం మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూస్తున్న ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉండదు, ఓకేనా? చాలామంది ఫ్రెండ్స్ మనందరికీ తెలుసు, చాలామంది meeseva లో అప్లికేషన్ చేస్తున్నారు, అది వచ్చిందా రాలేదని మళ్ళీ అదే meeseva సెంటర్కి పోయి స్టేటస్ చెక్ చేసుకోమంటే తను బిజీగా ఉండడం వల్ల స్టేటస్ కానీ ఆ డౌన్లోడ్ కానీ చాలా ఇబ్బందిగా మారుతుంది. అఫ్కోర్స్ ఎందుకంటే వాళ్ళు బిజీగా ఉంటే స్టేటస్ చెక్ చేసుకుంటే అన్న 10 నిమిషాలు కూర్చో అంటాడు, లేకపోతే ఇంకో మనకు కొంచెం హెరిటేజ్ రావచ్చు. ఇప్పుడు అట్లాంటి సమస్యకి చెక్ అయితే పెట్టడం అయితే జరిగింది. కాబట్టి ఇప్పుడే మనమే మన మొబైల్లో వాట్సాప్లో హాయ్ అని ఇక్కడ స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్కి హాయ్ అని పెట్టగానే మన ప్రాబ్లం ఏందో అడగమంటది. ఆ అప్లికేషన్ నెంబర్ని అక్కడ పెట్టడమా, డౌన్లోడ్ చేసుకోవడమా మనం చేయొచ్చు. రండి మరి ఆలస్యం లేకుండా అది ఎట్లనో చెప్దాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ ప్రాసెస్ ఎలా అనేది చూద్దాం. ఇదిగోండి, ఫస్ట్ అయితే ఆ నెంబర్ సేవ్ చేసుకోవాలి. ఇందాక ఏదైతే నేను స్క్రీన్ మీద చూపించానో ఆ నెంబర్ అయితే సేవ్ చేసుకోండి. ఓకే, సో 80969 58096. సో ఇక్కడ పైన కనబడుతుంది చూసారా, Telangana meeseva WhatsApp on off meeseva అని. సో నేనైతే అట్లా సేవ్ చేసుకున్నా. సో మీరు అర్థమయ్యే మీ ఏదైతే కాంటాక్ట్ ఉంటుందో అట్లా సేవ్ చేసుకోండి. సో నేను సేవ్ చేసుకున్నా ఆ నెంబరు. రైట్, ఇప్పుడు వాట్సాప్ ఓపెన్ చేద్దాం. వాట్సాప్ అయితే ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ బ్లాక్ కలర్లో ప్లస్ ఐకాన్ ఉంది కదా, ఇప్పటివరకు మనకు ఆ నెంబర్తో చాటింగ్ లేదు కాబట్టి ఇక్కడ హిస్టరీలో కనబడదండి. ఓకేనా, ఇక్కడ చాటింగ్లో కనబడదు కాబట్టి ఇక్కడ ప్లస్ ఐకాన్ ఉంది కదా, ప్లస్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఇక్కడ న్యూ చాటింగ్ మీద సెర్చ్ చేద్దాం. ఇప్పుడు ఈ నెంబర్ డైరెక్ట్ కొట్టినా పర్లేదు, లేదంటే మీరు meeseva ఏదైతే నేమ్ ఫిట్ చేసుకున్నారో అట్లా టైప్ చేసి ఓపెన్ చేసినా ఏం కాదు. సో 80969 580. ఇదిగోండి Telangana meeseva వాట్సాప్ అని నేను ఇట్లా సేవ్ చేసుకున్నా. సో దాన్ని టచ్ చేసిన, సో మెసేజ్ టైప్ టచ్ చేసిన, సో ఇక్కడ Hi అని టైప్ చేస్తున్నా చూడండి. మనకు Hi అని టైప్ చేసిన తర్వాత ఏమేమి వస్తాయని చూస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు నేను Hi అని టైప్ చేసిన, సెండ్ మీద క్లిక్ చేసిన, Hi అన్న ఏమని రిజల్ట్ వస్తుంది ఇక్కడ మీరు చూద్దాం, వెయిట్ చేయండి. సో ఇదిగోండి ఇట్లా లోగో అయితే రావడం అయితే జరిగింది. నమస్కారం, welcome to meeseva Telangana అని రావడం అయితే జరిగింది. ఇక్కడ meeseva Telangana is here to make citizen service simply accessible అని రావడం అయితే జరుగుతుంది. And you can now get support for a wide range of citizen services including certificates, applications. So income certificate కావచ్చు, బర్త్ సర్టిఫికేట్ కావచ్చు, డెత్ సర్టిఫికేట్ కావచ్చు, ఎక్సెట్రా ఇంకేదైనా కావచ్చు. And utility bills payments, electricity bills చేయొచ్చు, వాటర్ బిల్లు, ప్రాపర్టీ ట్యాక్స్, ఇంకా చాలా రకాలు చేయొచ్చు అని చూపెడుతుంది. అండ్ అప్లికేషన్ స్టేటస్ అప్డేట్ కూడా చేయొచ్చు, అంటే చెక్ చేసుకోవచ్చు అని ఇక్కడ మనకు కనబడుతుంది, etcetera. If you want to know the status of application just type application number. Okay, so మనకి అప్లికేషన్ నెంబర్ మన దగ్గర ఉండాలి. మీ సేవలో ఒకవేళ మనం అప్లికేషన్ చేసినట్లయితే అప్లికేషన్ నెంబర్ ద్వారా స్టేటస్ తెలుసుకోవచ్చు అని అంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ సరే ఒక ఓబీసీ సర్టిఫికేట్ నెంబర్ అనేది మొన్న అప్లికేషన్ చేయడం అయితే జరిగింది. మరి అది వచ్చిందా రాలేదా అని నేను ఇక్కడ చాటింగ్లో టైప్ చేస్తున్నా. సో ఒక ఓబీసీ సర్టిఫికేట్ అప్లికేషన్ చేసి ఆ అప్లికేషన్ నెంబర్ అయితే నేను సెర్చ్ చేసి పంపించడం అయితే జరిగింది. Please confirm the application number అని అంటుంది. Do you want to proceed అని అంటుంది. ఎస్, అది కరెక్టే అయితే కనుక మనం ఎస్ అని చేసి ఇదిగోండి ఇట్లా కన్ఫర్మ్ చేసుకోమని అంటుంది. అది కన్ఫర్మే కదా. సో ఎస్ మీద క్లిక్ చేసిన, సో చూద్దాం ఆగండి ఏమని వస్తుందో. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఎంట్రీ చేసిన ఏదైతే అప్లికేషన్ నెంబర్ ఉందో ఆ అప్లికేషన్ నెంబర్కి సంబంధించిన ఐడి నెంబర్ ఇవ్వడం అయితే జరిగింది. అప్లికేషన్ నెంబర్ ఏదైతే ఉందో దానికి ఆ అప్లికేషన్ సంబంధించిన name, service name, status and transaction date, approved date, ఎంత అమౌంట్ కట్టారు, రిమార్క్లో అప్రూవ్డ్ అని కనబడింది, ఆ రిమార్క్ కూడా చూడొచ్చు. అండ్ ప్రింటెడ్ డేట్, ఏ రోజున ప్రింట్ తీసుకోవడం అయితే జరిగింది, ప్రింటెడ్ బై ఎవరి ద్వారా ప్రింట్ చేయడం జరిగింది, ఫ్రాంచైజ్ సో ఎక్కడ మీరు అప్లికేషన్ చేసి తీసుకున్నారు, ఏ డిస్టిక్ నుంచి, ఏ మండల్ నుంచి, ఏ విలేజ్ నుంచి మీకు అప్రూవల్ అయింది అనేది ఈ విధంగా తెలుసుకోవచ్చు. మీకు షాంపిల్గా ఒకటి ఓబీసీ సర్టిఫికేట్స్ అయితే అంటే అప్లికేషన్ చేసుకున్న తర్వాత ఓబీసీ సర్టిఫికేట్ ఎలా డౌన్లోడ్ చేయాలనేది, ఎలా స్టేటస్ చెక్ చేసుకోవాలనేది ఇప్పుడు మనం చూస్తున్నాము. ఇదిగోండి ఇక్కడ చూడండి, your certificate is approved అని కూడా రావడం అయితే జరిగింది. Do you want download అని మనకి ఇక్కడ కనిపిస్తుంది చూడండి. సో ఎస్ మీద నేను ట్యాప్ చేసిన, ఎస్ మీద సెర్చ్ చేస్తే అంటే నొక్కితే అది ఇదిగోండి మనకు ఒక లింక్ కూడా పంపిస్తుందండి డౌన్లోడ్ చేసుకోమని. Requesting to please visit nearest meeseva centre to get the original document. So original document కావాలంటే meeseva సెంటర్ దగ్గరలో ఉన్న meeseva సెంటర్కి వెళ్ళి ప్రింట్అవుట్ తీసుకోండి. I hope I was able to offer appropriate assistant. I have a great day అని అంటుంది. సో ఇది మీకు మంచిగా అనిపించిందని అనుకుంటున్నాను. మనకు ఒక మెసేజ్ అయితే ధన్యవాదాలు లెక్క చెప్తుంది. అండ్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ ఒక లింక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఒకసారి దాన్ని ప్రెస్ చేస్తాను, దాని మీద టచ్ చేసి చూస్తాను, మరి డౌన్లోడ్ అవుతుందా లేదా చూద్దాం. సో టచ్ చేయడం అయితే జరిగింది, ఒక లింక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఎస్, ఇదిగోండి ఇక్కడ షాంపిల్గా ఇది అప్రూవల్ అయింది. ఇదిగోండి మీ ఫార్మాట్ ఈ విధంగా ఉంది, మీ ఇన్కమ్ కావచ్చు, మీ క్యాస్ట్ కావచ్చు, లేకపోతే గవర్నమెంట్లో సేవలు అందించేటటువంటి 588 రకాల సేవలకు సంబంధించింది కావచ్చు, క్యాస్ట్ కావచ్చు, ఏదైనా కావచ్చు అండి. ఈ విధంగా మీకు ఓకే అయింది అని చూపెడుతుంది. ఒరిజినల్గా మీకు meeseva సెంటర్లో ఇచ్చేటటువంటి పేపర్ ఏదైతే ఉందో దాని మీద ప్రింట్అవుట్ కావాలంటే దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా meeseva సెంటర్కి వెళ్ళొచ్చు, ప్రింట్అవుట్ తీసుకోవచ్చు అని హ్యాపీగా ఇక్కడ చెప్తున్నారు. అయితే ఈ విషయంలో మనము ఆన్లైన్లో కూడా చెక్ చేసుకోవచ్చు అండి. సో ఆన్లైన్లో కూడా స్టేటస్ చెక్ చేసుకొని ఇట్లా మనము డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. ప్రస్తుతానికి మనకి ఇది శాంపిల్గా జిరాక్స్ తీసుకొని కూడా అవసరం ఉంటే వాడుకోవచ్చు. సో ఈ విధంగా మన Telangana యొక్క వాట్సాప్ సేవలు ఎట్లా మనం వినియోగించుకోవాలనేది ఈ వీడియోలో మనం చెప్పడం అయితే జరిగింది. అనేక రకాల meeseva సెంటర్కి సంబంధించి స్టేటస్ కావచ్చు, వాటికి సంబంధించిన షాంపిల్ డౌన్లోడ్ కావచ్చు, ఈ విధంగా మనం వాట్సాప్ సేవ ద్వారానే పొందవచ్చని మనకు మంత్రి గారు శ్రీధర్ బాబు గారు అయితే చెప్పడం జరిగింది. ఎస్, ఇది అఫ్కోర్స్ ఖచ్చితంగా పనిచేస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఇంకేమైనా సమస్యలు ఉంటే కామెంట్లో చెప్పండి, దానికి మనం కూడా సొల్యూషన్ వెతికే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియో నచ్చింది అనుకుంటానా, ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని అప్డేట్ వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you very much.